Hi hello welcome to GRTV. బేగంపేటలోని ప్రజాభవన్ ముందు తెలంగాణ జాగృతి నాయకులు మహిళల అరెస్ట్. మహిళలను అరెస్ట్ చేస్తున్న వీడియోలను జాగృతి కార్యాలయ ఉద్యోగి లక్ష్మణ్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు మహిళలకు 2500 ఇవ్వాలని, అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ప్రజాభవన్లో నిర్వహించే ప్రజావాణి కార్యక్రమంలో వినతి పత్రం ఇచ్చేందుకు వెళ్లిన జాగృతి నాయకులు. జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఎన్నికల హామీలను మహిళలకు నెలకు 2500 ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ప్రజాభవన్ ఎదుట ఆందోళన చేపట్టిన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత.
కొంచెం కొంచెం ప్లేస్ వదిలేస్తే వెనవాళ్ళు వెళ్తారు. లైవ్ ఉన్న వాళ్ళు లోపలికి.